Vrishabha Rashi కి సంబంధించినటువంటి నక్షత్రాలు కృత్తికా నక్షత్రం 2, 3, 4 అనగా 3 పాదాలు. ఎందుకంటే మొదటి పాదం మేషరాశిలోకి వెళ్ళిపోయింది. ఆ కారణం చేత 2, 3, 4 ఈ 3 పాదాల వారు, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4 4 పాదాల వారు, మృగశిర నక్షత్రం 1, 2 పాదాల వారు, వీరందరూ కూడా వృషభ రాశికి సంబంధించిన వారు. అలాగే సౌరమానాన్ని అనుసరించి వృషభ మాసంలో జన్మించిన వారందరూ వృషభ రాశికి సంబంధించిన వారే. నామ నక్షత్రాలను అనుసరించి ఈ మనం ఏదైతే ఇదివరకు కృత్తికా నక్షత్రం 2, 3, 4, రోహిణీ నక్షత్రం 1, 2, 3, 4, మృగశిర నక్షత్రం 1, 2 ఈ నక్షత్ర పాదాల్లో జన్మించిన వారందరికీ కూడా వృషభ రాశి వారిగా మనం చెప్పుకోవచ్చు.
ఈ Vrishabha Rashi వారి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? అంటే ఆదాయ వ్యయాలు ఈ సంవత్సరం ఎలా ఉండబోతున్నాయి?
Vrishabha Rashi వారికి ఈ సంవత్సరం చాలా బాగుందని చెప్పుకోవచ్చమ్మా. ఎందుకంటే వారికి ఈ సంవత్సరము ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3గా చెప్పడం జరిగింది.
ఈ రాశి వారికి అనుకూల గ్రహాలు ఏమిటి, వాటి ఫలితాలు ఏంటి?
మనకున్నటువంటి ద్వాదశ రాశుల్లో 12 రాశుల్లో ఈ సంవత్సరం Vrishabha Rashi వారు కాస్త అదృష్టవంతులని చెప్పుకోవడానికి అవకాశం ఉంది. ఎందుకంటే చాలా గ్రహాలు వారికి అనుకూలంగా సంచరిస్తున్నాయి. ప్రధానంగా మనము గురువును కనుక తీసుకుంటే వారికి జన్మరాశిలో గురువు సంచారం కొనసాగుతుంది. మే 14 తర్వాత ఆయన ద్వితీయానికి వెళ్తాడు. అంటే జన్మరాశిలో సంచరించేటప్పుడు గురువు ఈయనకి మంచి చేస్తాడు. మరి ఆయన గురువు మే 14 తర్వాత మారి ద్వితీయంలోనికి వెళ్తాడు మిథున రాశిలోకి. అది Vrishabha Rashi వారికి ద్వితీయ భావం అయింది. అది మరింత శుభ ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఈ సంవత్సరం అంతా కూడా 100% గురువు వీరికి అనుకూలంగా ఉంది అని చెప్పుకోవచ్చు. సో వీరికి జన సంబంధాలు పెరుగుతాయి. వారు పనిచేసే ఉద్యోగంలో కావచ్చు, ఇతరత్ర వ్యాపారాల్లో కావచ్చు, కుటుంబంలో కావచ్చు. కనుక వీరి మంచి వారి పరిచయం అధికమవుతుంది. వీరు చేసేటువంటి కార్యక్రమాలు విజయం సాధిస్తారు. తద్వారా వచ్చేటువంటి ఒక మంచి పేరు అనేటువంటిది విస్తరణ అవుతుంది, అంటే స్ప్రెడ్ అవుతుంది బాగా. ఆ రకంగా వీరికి ఆదాయం పెరుగుతుంది, మంచి పేరు ప్రఖ్యాతలు రావడానికి అవకాశం ఉంటుంది, కుటుంబ సౌఖ్యాన్ని అందుకోగలుగుతారు, సంతానం విషయంలో శుభవార్తలు వినేటువంటి అవకాశం ఉంటుంది, ఉద్యోగంలో నూతన ఉద్యోగాలు రావడం కానీ, ఉన్న ఉద్యోగంలో పదోన్నతులు కానీ తెచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. చాలా మంచి పేరు ప్రఖ్యాతులు, మంచి ఆరోగ్యము, మంచి ఆదాయము, ఈ రకంగా గురువు వీరికి పూర్తిగా ఈ సంవత్సరం అంతా ఉన్నారని చెప్పుకోవచ్చు ఈ మేషరాశి వారికి. అలాగే శని భగవానుడు కూడా మీనరాశిలోనికి రావడం వల్ల Vrishabha Rashi వారికి అది 11వ భావం అయింది. అనగా లాభభావంలో శని భగవానుడు ఉంటే వీరు అనుకున్న కార్యక్రమాలన్నీ పూర్తి చేస్తారు. సహజంగా శని భగవానుడు అంటే మనం చిన్న చిన్న ఉద్యోగులను చెప్పుకున్నాం. ఈ చిన్న చిన్న ఉద్యోగులు ఎవరు? మన ఇంట్లో పనిచేసేటువంటి పనివారు, లేకపోతే మనం ఆఫీసులో పోయినప్పుడు మనకు అందుబాటులో ఉన్నటువంటి చిన్న ఉద్యోగులు. వీరి సహకారం కూడా పుష్కలంగా ఉంటుంది. అలాగే వ్యవసాయ రంగంలో ఏమైనా వీరికైనా సంబంధాలు ఉంటే ఆ వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తులు, పంట ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. అవి అధిక ధరలకు అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది. ఆ రకంగా మంచి ఫలితాలు రావడానికి కూడా అవకాశం ఉంటుంది. ఈ చిన్న చిన్న ఉద్యోగులుగా ఎవరైనా ఉంటే Vrishabha Rashi వారికి అందరికీ ఉద్యోగ అవకాశాలు రావడానికి అవకాశం ఉంటుంది.